అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ఒక మంచి ప్రాపర్టీ అయితే వచ్చింది. ఇది మెయిన్ రోడ్డుకి కమర్షియల్గా ఉపయోగపడే ప్రాపర్టీ. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది జక్కంపూడి రింగ్ అండి. ఈ ఇన్నర్ రింగ్ రోడ్ అంటారు. ఇది గన్నవరం నుంచి గొల్లపూడి వెళ్ళే రూట్ అన్నమాట. ఇక్కడ జక్కంపూడి రింగ్ అయితే ఉంది. ఆ కొంచెం ఎదరికెళ్ళినట్టయితే అక్కడ ఒక సిక్స్ లైన్ బైపాస్ కూడా ఉంటుంది. ఆ కొండ కనిపిస్తుంది కదా, ఈ కొండ కనిపిస్తున్నటువంటి లొకేషన్లో సిక్స్ లైన్ బైపాస్ ఉంటుందండి. జస్ట్ ఒక పావు కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఒక land అయితే బ్యాంక్ ఆక్షన్లో అయితే వచ్చిందండి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియో మొత్తం చూడండి. ఇది కనిపిస్తుంది, ఇది మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్ అండి. ఇది మెయిన్ రోడ్ నుంచి జస్ట్ సెకండ్ బిట్ ఇది. ఒకసారి మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. మంచి land అండి. మెయిన్ రోడ్డు కమర్షియల్ నుంచి జస్ట్ మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ ఇది. బ్యాంక్ ఆక్షన్లో అయితే వచ్చింది. వెడల్పు ముప్పై ఉంటుందండి, వెడల్పు ముప్పై ఉంటుంది, లోతు అయితే నలభై ఏడు ఉంది. ఇది కొత్తగా ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు, మీరు చూస్తున్నారు కదా. ఇది land అండి. ఈ కనిపిస్తున్నది వచ్చేసి land. ఆ సరిహద్దు వరకు వెడల్పు ముప్పై ఉంది, లోతు నలభై ఆరు ఉంది. మొత్తం నూట యాభై మూడు గజాల land. ఈ land బ్యాంక్ ఆక్షన్లో యాభై ఐదు లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చిందండి. ఈ land ముందు రోడ్డు వచ్చి ఇరవై నాలుగు అడుగు రోడ్డు అయితే ఉంది. ఇక్కడ గోడౌన్ కూడా ఉంది, మీరు చూస్తున్నారు. మెయిన్ రోడ్డు కూడా చాలా నియర్గా ఉంటుంది. సెకండ్ బిట్టు జక్కంపూడి లొకేషన్లో కొత్తగా కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మంచి land, నూట యాభై మూడు గజాలు, యాభై ఐదు లక్షలు, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. ఫేసింగ్ అయితే నార్త్ ఫేసింగ్ వస్తుందండి, ఉత్తరం ఫేసింగ్ వస్తుంది. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, lands కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.